Hello Olsi, good afternoon everyone. మనం ట్వంటీ మొక్కజొన్న వేసిన ట్వంటీ ఇరవై ఎనిమిది రోజుల తర్వాత ఈ పంటకు విజిట్ చేసాము. ఫస్ట్ టైం ఇరవై ఎనిమిది రోజుల తర్వాత ఇచ్చాము. ఫస్ట్ నుంచి కూడా కాదు, జస్ట్ ఇప్పుడంతా ఎన్ని డేస్ అయినా వేసి
అదే ఇరవై ఎనిమిది రోజులు
ఇంకా మళ్ళీ ఇరవై ఐదు రోజులు. సో ఇప్పుడు చూడండి పంట ఎట్లుందో.
అంతేలే.
ఇది వీళ్ళ పంటే, ఇది వీళ్ళది కాదు, ఇది వాడని పంట. ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి, గ్రోత్లో కానీ హైట్లో కానీ, మొక్కజొన్న పచ్చగా కానీ నల్లగా ఉంది బాగా. అలాగే అది కూడా అటు సైడ్ ఉంది ఇంకో పంట, అది కూడా చూడు చాలా బాగుంది. కంకులు కూడా చాలా బాగా వచ్చినాయి, ఎక్కడే కానీ పురుగు కూడా లేదు. అన్న పురుగు మందు ఎన్నిసార్లు కొట్టారు మీరు? మన వాడిన మన గ్రామ్స్ మన గ్రోత్ ఏం వాడలేదు మ్యాక్సిమం.
లేదు, వాడలేదు వాడలేదు ఏం వాడలేదు.
వీళ్ళు ఎన్నిసార్లు కొట్టారు?
అప్పుడు గుళికలే ఇప్పించినాం అంతే, గుళికలు ఇప్పించినాం.
వీళ్ళు వీళ్ళు పురుగు ఉండే కదా ఫస్ట్ మనం చూసినప్పుడు, ఇంకా పురుగు మందు ఏం కొట్టలే వాళ్ళు కూడా.
లేదు, వాడలేదు. ఇడిచిపెట్టేసినారు, గుళికలు వచ్చి ఇడిచిపెట్టేసినారు.
ఆహాహా, అవేలే పురుగు మందు గుళికలు.
క్రాప్స్
మనకి మాత్రం హ్యూమి రిచ్ గ్రాన్యూల్స్ వాడినారు ఈ రెండింటికి. మీకు ఎట్లా అనిపిస్తూ ఉంది?
మనకు బాగానే ఉంది రిజల్ట్ అయితే బాగానే ఉంది. రిజల్ట్ అయితే బాగుంది. హైట్ కానీ
కంకి కానీ దంటు కానీ
కంకి అవటం కానీ గ్రీన్ గ్రీన్ బాగుంది. గ్రీన్ కలరు గ్రీన్ కలర్ బాగుంది.
గ్రీనరీగా.
హైట్ కానీ బాగుంది. లోపల కూడా లోపల స్టెప్ కూడా బాగుంది.
ఓకే,
ఇంకా చూస్తే కాడ కూడా ఆల్రెడీ దీని కాడ చిన్నగానే ఉంటుంది. దీని ఆల్రెడీ కాడ దీని కాడ ఆల్రెడీ సన్నగానే ఉంటుంది.
అవునులే.
కానీ కాడ కూడా లావు అయిపోయింది. పత్తి అడిగినారు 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 మిరపకు అడిగినారు, మొక్కజొన్న ఉల్లిగడ్డకు అడిగినారు.
మిమ్మల్ని చూసి ఎవరైనా అడగడం జరిగిందా? ఏ పంటలు అడిగారు?
ఇంకా అందుబాటులో లేక మేము తెప్పియలేదు.
అవునులే, ఓకే.
చాలా బాగుంది రిజల్ట్.
మీరైతే సాటిస్ఫై అయ్యారు కదా రిజల్ట్స్తో, మనం మీరు పెట్టిన ఖర్చుకు కానీ?
లేదు లేదు, బా బాగానే ఉంది, మనకైతే బాగానే ఉంది. ఇంకా దుక్కి ఫస్ట్ నుంచి స్టార్టింగ్లో దుక్కిలో నుంచి చేసుకునే కూడా బాగుంటుంది, ఇంకా సూపర్ ఉంటుంది.
ఇంకా సూపర్ ఉంటుంది. నెక్స్ట్ టైం చేద్దాం.
స్ప్రే కానీ గుళికలు కానీ బాగుంది, మనకైతే బాగుంది.
ఈ చుట్టుముట్టు పల్లెల్లో ఎవరిదన్నా ఉందా సార్ ఇట్లా?
లేదు లేదు, ఈ ఏరియాలో ఈ ఏరియాలో మటుకు చాలా మంది రైతులు వచ్చి చూసిపోయినారు.
మీ చేనికి సరౌండింగ్ వాళ్ళందరిది. ఓకే.
బాగానే ఉంది, మనకు రిజల్ట్ బాగా చెప్పినారు.
రైతు వెంకటేష్.
ఆల్రెడీ కాంకి కూడా అడిగినారు, ఇది ఏ సీడ్ అని అడిగినారు.
ఓకే,
Okay.
ఈ సీడు ఏ సీడ్ అంటే సీడు మామూలుగా ఇవి ఇది పద్దెనిమిది వందలు పడింది
సీడ్లో కూడా రకాలు ఉంటాయి కదా.
ఓకే.
ఐటమ్స్, ఇది పదమూడు వందలు పడింది.
ఓకే,
అంటే దానికి దీనికి ఎంత డిఫరెన్స్ మనకు రేట్లో కూడా.
అవునవునులే, అవును. అప్పుడు ఏదైతే ఎక్కువ రేటు పెట్టామో అదే బాగుండాలి <laughs> ఆ లెక్క ప్రకారం. రైతు పేరు వెంకటేశ్వర్లు అండి,
Yes.
మనకు
కర్నూలు పక్కన కొణిదెల గ్రామము. చూడండి ఎంత ఫీడ్బ్యాక్ ఉందో రిజల్ట్. జస్ట్ ఒక టూ టైమ్స్ వాడుంటారు నాకు తెలిసి, అంతే మనవి.
ఏ టూ టైమ్స్ ఒక్కటే ఒకసారి
జస్ట్ వన్ టైమే sir.
ఒకసారేనా?
ఒకసారే
Yes yes thank you
Okay,
ఒకసారే
sir. Certification కదా మీరు ఫుల్గా?
చాలా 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 అసలు
ఎంతమంది చెప్పిండ్రు సార్ ఇప్పుడు దాకా ఓల్సీ ప్రోడక్ట్ వాడమని?
ఓ ఈ ఏరియా మొత్తం మన ఏరియా మొత్తం బాగుంది, బాగుంది.
ఓకే, చాలా సర్టిఫికేషన్ కదా, చాలా బాగుంది కదా పంట.
thank you, thank you so much అన్న, thank you so much.
Okay sir, thank you sir.
దాదాపు అంటే ఇది ఈ ఏరియాలో మాటకు ఈ ఏరియాలో లేదు. దాదాపు అంటే ఇరవై ఎకరాలు ఉంది ఈ చుట్టుపక్కల.
Okay.
మొక్కజొన్న.
Okay.
ఈ ఏరియాలో ఇటువంటి లేదు.
Super sir. Thank you.
చూసారా పంట, ఈ రైతు పంట చుట్టూ ఒక ఇరవై ఎకరాలు వేశారు మొక్కజొన్న, ఏది దీనిలాగా లేదు.
బాగుంది,
సో అంత క్వాలిటీ ఇస్తున్నాం మనం, ఎవరైనా సజెస్ట్ చేయొచ్చు.
క్వాలిటీ అయితే బాగుంది.
ఓకే.
నేను ఫస్ట్ నుంచి వేసుకుంటే కూడా బాగుండు, కానీ
Okay. Okay.
మనకు తర్వాత తెలిసింది కదా.
మనకు తర్వాత తెలిసింది.
Sir right sir. Next time అందరికీ ఓల్సీ ప్రొడక్ట్ వాడమని సజెషన్ ఇస్తారా అయితే?
ఏం పైన ఇస్తాం ఇస్తాం ఖచ్చితంగా ఇస్తాం రైతులకు ఖచ్చితంగా.
Okay. Thank you. Thank you sir.
Already ఇవ్వాలా ఇప్పుడు ముక్కు ఈ ఉల్లిగడ్డకి ఇవ్వాలా, మిరపకు ఉంది.
Okay. Next అక్కడ మిరపకు కూడా చెప్పారు కదా మీ చిన్నాన్న వాళ్ళకి. Okay sir. Thank you so much sir. Okay.
ఖచ్చితంగా thank you
చాలా చాలా
Done.
so much అండి వాడినందుకు.
బాగుంది.